ప్రభునామమున అందరికీ శుభములు, వందనమండి. ఈరోజు మన వాక్య ధ్యానము 112వ కీర్తనలో కొన్ని మాటలు ఎలా ఉన్నాయండి. యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు. ఎవరంట? ఆయన ఆజ్ఞలను బట్టి ఆనందించేవారు వారి సంతతి భూమి మీద బలవంతులవుతారంట. అలాగే యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురంట. యథార్థముగా ప్రవర్తించే వారి వంశమే దీవించబడుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కలిమియు సంపదయు వాని ఇంట నుండును. మరి మనలో ఉందా యథార్థత? ఆ యథార్థత మనలో ఉంటే కలిమియు సంపదయు మన ఇంట ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. వాని నీతి నిత్యము నిలుచును, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును. వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు, దయాళులను అప్పిచ్చువారును భాగ్యవంతులు. న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును, అట్టివారు ఎప్పుడును కదిలింపబడరు. నీతిమంతులు నిత్యము జ్ఞాపకంలో నుందురు. అలాగే వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును, వాడు దుర్వార్తకు జడియడు అంట. ఎలాగనంటే వాని హృదయము యెహోవాను ఆశ్రయించి. మరి మన జీవితంలో మనం చాలామంది అనుకుంటూ ఉంటామండి, అయ్యో ఇలాంటి పని చేస్తుంది, ఇంత పని చేస్తుంది, ఎలాగా వీరి పరిస్థితి, ఇతను ఇలా చేస్తున్నాడు, వీరి పరిస్థితి ఏంటి, వీరి జీవితం ఏంటి అని చాలామంది లోకపరంగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే యెహోవాను ఆశ్రయించేవారు వారి హృదయము స్థిరముగా ఉంటుంది. యెహోవాను నమ్ముకున్న వారు స్థిరముగా ఉంటారు. నాకు ఎటువంటి కష్టము రాని, ఎటువంటి నష్టము రాని, ఎలాంటి స్థితిగతి రాని వాళ్ళు భయపడరంట. వాడు దుర్వార్తకు జడియడు. ఏమన్నంట? దుర్వార్తకు జడియడు. యోబు గారికి ఎలాంటి దుర్వార్తలు వినపడ్డాయండి? ఇదిగో నీ ఆస్తంతా పోయింది, ఇదిగో నీ బిడ్డలందరూ చనిపోయారు, ఇదిగో ఈ నీ పశువులన్నీ కాలిపోయినాయి అని ఎన్నో దుర్వార్తలు ఆ పక్క నుంచి, ఈ పక్క నుంచి, ఈ పక్క నుంచి వినపడ్డాయి. మరి వినపడ్డప్పుడు యోబు గారు భయపడ్డారా? ఏంటి దేవా, నేను నీ యందు ఇలా ఉన్నాను, మరి నువ్వు ఎలా చేసావు అని చెప్పి యోబు గారు దేవుణ్ణి విడిచిపెట్టారా? విడిచిపెట్టలేదు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనును అని భయపడకుండా విశ్వాసము కలిగి ఆయన ఉన్నారు. ఆయన మనస్సు స్థిరముగా ఉంది. అలాగున దేవుడు చేస్తారంట. తన శత్రువుల విషయమైన తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడడు. వాడు దాతృత్వము కలిగి బీదలకిచ్చును. ఎలాగనంట, దాతృత్వము కలిగి బీదలకిస్తారు. వాని నీతి నిత్యము నిలుచును, వాని కొమ్ము ఘనత నొంది హెచ్చింపబడును. మనం అంటూ ఉంటాం కదండి, ఆవిడ కొమ్ములు వచ్చినాయి, ఆయన కొమ్ములు వచ్చినాయి అని మనం అంటూ ఉంటాం కదా. అలాగున కొమ్ము అని అంటే ఘనత, దేవుడిచ్చేది ఒక ఆశీర్వాదం, ఒక దీవెన. అలాగున హెచ్చింపబడదనంట. భక్తిహీనులు దాన్ని చూచి చింతపడతారంట. మనం ఆశీర్వదింపబడడం చూసి వారు భక్తిహీనతను బట్టి వారు చింతపడుతూ, బాధపడుతూ, దుఃఖపడుతూ ఉంటారంట. వారు పండ్లు కొరుకుచూ క్షీణించిపోదురు, భక్తిహీనుల ఆశ భంగమైపోవును. మరి ఒక అధ్యాయమే మనము చిన్నదని అనుకుంటాం, దాన్ని టకటకా చదివేస్తాం. కానీ దానిలోని సారాంశాన్ని మనము ఆశ్రయించగలిగితే, నేర్చుకోగలిగితే, తెలుసుకోగలిగితే దానిలో ఏ ఒక్క వచనాన్ని కూడా వదిలిపెట్టాలనిపించదండి. ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క పదము ఎంతో విలువైనదిగా, ఎంతో గొప్పదిగా మనకు అనిపిస్తూ ఉంటుంది. అలాగే అన్నారు కదండి, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. అటువంటి ధన్యతమైన స్థితిలో అలాగున ఆయన ఆజ్ఞలను, ఆయన మాటలను బట్టి మనం ఆనందించాలని, మన బిడల బిడలు ఆశీర్వదించాలని ప్రభు ఆశపడుతున్నారు. మనము కూడా ఆశపడదాము, అలాగున మనం జీవిద్దాము. అటువంటి ధన్యత భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయనగాక. Amen. Praise the Lord. May God bless you all.